Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి అన్నది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం అయితే మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. ఏం రేట్ ఇవి? 1.40 జత నై రెండు. ఏ ఊరు మనది? డోకూర్, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా. గ్యారంటీ పని? పని గ్యారంటీ. అడిగిరే మళ్ళీ ఎవరన్నా? 1.10 అడిగిపోయినరు. నువ్వే అడుగున్నావు. 1.30 అయితే ఇస్తావు. ఏం పేరు? లక్ష్మారెడ్డి. నెంబర్ ఉందా? చెప్పు మళ్ళా. ఫండ్స్ నెంబర్ లక్ష్మారెడ్డి అంట, 9704199870. ఎవరికైనా అవసరం అయితే డోకూరా, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లాకు చెందిన నేను కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాబట్టి.
ఇద్దరు చేస్తారా వీడియో?
ఏ హుషాల్, ఎవరి? ఎట్లా రేటు ఇవి? ఫ్రెండ్స్, 1,20,000 చెప్తున్నారు, 1,20,000 అట. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరు? 1,05,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు. 1.15 కట్టుకో అంటున్నావు. మనదే ఊరు? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఈ విషయాలను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఓ హుషాల్. నెంబర్ 8106312819. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈడ కూడా బాగానే పెద్దగా ఉండే ఎద్దులు అయితే ఎంత రేటో చూద్దాం. మళ్ళా బ్యాక్ సైడ్ చూద్దాం. చాలామంది చుట్టుముట్టు తీసి తిరిగి చూపియండి అన్న అంటున్నారు. మళ్ళీ మీకోసం అయితే చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఎంత ఇవి ఫ్రెండ్స్? 1,50,000 చెప్తున్నారు, 1,50,000. అడిగిరు ఎవరైనా? అడిగిరా? ఎంత అడుగుతున్నారు? 1.25 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు? 1.35 అయితే ఇస్తావు. మనదే ఊరు? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు గిరిప్రసాద్. ఇవి ఎవరికైనా అవసరం అయితే పని గ్యారంటీ, ఇంటికి వచ్చి పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. మీకు నచ్చితే ఇలా నెంబర్ అడుగుదాం. మరి నెంబర్ చెప్పు. 9121239178. ఫ్రెండ్స్, ఇది 6 పాలల్లో ఉందంట. అవతలది కడలేసిందంట. ఇది 6 పాలల్లో ఉందంట. షేర్ చేసిండ్రు రెండింటికైతే. మీకు నచ్చితే ఈ గిరిప్రసాద్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈడ ఎవరో రైతు తెచ్చిన ఎద్దుల్లాగా ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం. మరి ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు? రాచాల మండలేది? అడ్డాకల మండలం, రాచాల. రాచాల ఇప్పుడు అడ్డాకల మూసాపేటనా? అడ్డాకలకే వస్తుందా? మామనార్ జిల్లా. ఎంత ఉంటాయి రేటు ఎద్దులకు ఇప్పుడు? 1.20 చెప్పుకొని చెప్తున్నారు. 1,20,000 అంట. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? 90,000 వరకు అడిగిపోతున్నారట. నువ్వే అడిగైతే ఇస్తావు అనుకుంటే మరి
1.5 అట్లా వస్తాయి.
1,05,000 వస్తే ఇస్తావు. మరి ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా ఈ రాసాల. పేరేం పేరు నీ పేరు? సీనా. నెంబర్కు ఈయన నెంబర్ చెప్పు సరే. 9908695519. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే రాసాలన్నట వీళ్ళది. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. నీవే ఎద్దులు? నీవే? నీవేనా? ఎంత ఆనంది?
ఇవేరండి ఒకటి ఐదు చెప్పిన.
ఫ్రెండ్స్, ఏం ఎద్దులు అంటారు వీటిని?
ఇవే తూర్పు ఎద్దులు, ఊరగంటే తూర్పు.
ఊరగా అంటే తూర్పా? ఊరగా అంటే ఫ్రెండ్స్ ఇవి 1,05,000 చెప్తున్నారు.
5
1,05,000. గ్యారంటీ పని?
పని గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఊరగంటి ఎద్దులు అంట ఇవి. అవి
అవి 1.40 చెప్పిన.
1.40 చెప్తున్నారు. మరి 1,40,000. అవి బిగ్ సైజ్ ఉన్నాయి. ఏ ఊరు మనది?
మొత్తాలు
మక్తల్ చెందిన ఆనంద్ ఇవి. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అంటున్నారు. నెంబర్ చెప్పు.
8341 97 85 11.
8341 97 85 11. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే. ఫ్రెండ్స్, ఈడ కూడా సేద్య పెద్దలు ఉన్నాయి, బాగున్నాయి. మళ్ళా ఇక్కడ జర దాని తలకాయ పైకి లేపు. ఎట్లా మహేష్ ఇవి?
1,35,000.
1,35,000 చెప్తున్నారు. 1,35,000. గ్యారంటీ పని?
పని గ్యారంటీ.
అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారా?
1,18,000 1,20,000.
1,18,000 1,20,000 వరకు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే
నేను 25 అయితే
1,25,000 అయితే ఇస్తావు. యా ఊరు మనది?
చెప్తాను రానా.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు మహేష్. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అంట. నెంబర్ చెప్పు సరే.
9640042067.
9640042067. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.
అవి పల్లపూర్ అవి ఇతలది పనులు వేస్తే అతను 2 వారాలు ఉంది.
ఏవి ఎన్ని పళ్ళలో ఉంటాయి ఇవి కూడా? ఇది పాల పళ్ళలో ఉందంట. పెద్దగా ఉన్నదేమో పాల పళ్ళది, అవతలది రెండు పళ్ళలో ఉందంట. పోతాయా పనికి ఇట్లా? అవి పని పోతాయి.
పని ఇట్లా
ఇవి కూడా ఇతనివే. మరి ఇవే ఎంత ఉంటాయి రేటు?
అవి 1,05,000 చెప్పినా 90,000
1,05,000 చెప్పుకొని చెప్తున్నారు. 90,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఇక్కడ కూడా పుల్ల ఎద్దు ఉంది, గోధుమ పుల్లది. ఇది కూడా ఇల్లదే. ఇది ఎంత ఉంటుంది?
75 చెప్పిన.
75,000. సింగిల్ ఎద్దుకే 75,000 చెప్తున్నారు. ఇది ఎట్టు పోతుంది?
ఇది 2 అంకలు అవుతుంది.
రెండు వంకలు పోతుందట. ఇది చాలా పెద్దగా ఉంది ఎద్దు అయితే. మళ్ళీ నెంబర్ చెప్తావా నువ్వు?
చెప్తే 96 చెప్పిన.
నెంబర్ చెప్పినావా లేదా? చెప్తే ఓకే. ఫ్రెండ్స్, ఎవరో రైతు ఎద్దులు లాకున్నాయి ఇవి. యా ఊరు మనది?
కర్ణాటక
కర్ణాటక స్టేట్ నుంచి వచ్చిండు. ఊరేది?
మసలాయి
నసలాయి. జిల్లా
గురుమిట్కల్.
గుర్మిట్కల్ అంట మళ్ళీ ఇల్లది. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు ఇవి? 1.20 చెప్తున్నారు. 1,20,000. వేసినా కడపాలు ఇట్లా అంతా ఇప్పుడు వేస్తుండవు. ఏం పేరు నీ పేరు?
వెంకప్ప.
అంకప్ప. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
1 1 5
1.15 అడుగుతున్నారు. నువ్వైతే అడిగిచ్చిపోదా అనుకుంటే మళ్ళా
1 20 15 అయితే
1.15 వరకు అయితే ఇస్తాడట. మరి నెంబర్ ఉందని ఇది చెప్పు మళ్ళా.
అది నంబర్ నాకు తెలియదు. అంత తెలియదు నాకు నంబర్ది.
ఫ్రెండ్స్ నెంబర్ 8861185827. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పని బాగోతా, ఫుల్ భరోసానా? నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఏం రేట్ ఆయన ఇవి? 1,36,000. ఫ్రెండ్స్, 1,36,000 చెప్తున్నారు. 1,36,000. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1,16,000 వరకు అడిగిండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1,20,000 దాటితే ఇస్తావు. బాగోతా పని ఇట్లా? Full guarantee. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అవసరం అయితే పెబ్బేరుకి ఏదైనా ఆయనను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. 995105.
ఫస్ట్ నుంచి చెప్పు. 9951050024. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇలా ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట. వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు, 2-3 జతలు అయితే ఉంటాయి. ఇలా ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట. అవతల కూడా ఒకటి ఉందిగా, ఇది అమ్మినా దాని జత ఒకదాని అమ్మినంటే ఇంకొకటి ఉంది. ఇది జతనా ఈ రెండు? ఫ్రెండ్స్, బుడ్డ ఉన్న బాగా దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే ఇవి ఎంత ఉంటాయి రేటు? 1,20,000. అడిగిరు ఎవరన్నా? 1,02,000 అడుగుతున్నారు. నువ్వే అడిగిస్తావు అనుకుంటే 1,15,000 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? వడ్వాట్. ఫ్రెండ్స్, వడ్వాట్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎవరికైనా అవసరం అయితే గ్యారంటీ పని ఇట్లా. అవతలది కోడే ఒకటి ఉందా? ఎన్ని పళ్ళు ఉంటుంది అది? కడపళ్ళు వేస్తుంది. ఎటు సైడ్ పోతుంది అది? రైట్ సైడ్ పోతుందట. దానికి ఎంత ఉంటుంది? 64,000 దానికి చెప్తున్నారు. మరి ఎవరికైనా అవసరం అయితే రైట్ సైడ్ కోడ్ అని అంట. అది మైలబట్ట ఉంది. ఎవరికైనా నచ్చితే. పొడుచుకోంగి ఇట్లా ఉందా? ఏం లేదా? నీ పేరు నెంబర్ చెప్పు ఒకసారి. 6301402401. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇవి ఒకటేనా రెండా? సింగిల్ ఎద్దు. ఫ్రెండ్స్ సబ్స్క్రైబరా? యా ఊరు మనది? మరికల్ ఎద్దు. మరికలేనా? మరికల్ మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. సింగిల్ ఎద్దును పట్టుకొచ్చిండ్రు. ఎంత ఉంటుంది రేట్ ఇది? 65,000 అయితే రేట్ చెప్తున్నారు, 65,000. అలా అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? 55,000 వరకు అడుగుతున్నారు. మీరే అడిగిచ్చిపోదాం అనుకుంటారు. 60కి అటు ఇటు అయితే ఇస్తారు. ఫ్రెండ్స్, మీ ఏం పేరు నీ పేరు? మల్లికార్జున అంటారు రైతు పేరు. ఏ సైడ్ పోతా అంటే? దాపాలంటే ఎక్కడ? లెఫ్ట్ సైడ్, ఎడమ పక్క పోతుందంటే ఎక్కువ. మరి రెండు సైడ్లో పోతుంది కానీ ఎక్కువ లెఫ్ట్ సైడ్ పోతుందంట. నెంబర్ చెప్తావా? 73963438
చిన్నాడు మనిషి
42 లాస్ట్కు. ఎవరికైనా అవసరం అయితే మరికల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఇతను కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఎవరు కోడలు ఉన్నాయి ఈడ. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? 2 4 4, 2 4 4 పళ్ళ కోడలట. ఏ ఊరు మనది? కొల్లంపల్లి, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి?
1,30,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,30,000. మీరే ఆడుకున్నారు? అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు? 90,000 అడుగుతున్నారు. 93,000 అడిగిపోయినరు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే లక్ష రౌండ్ ఫిగర్ 1,00,000 రూపాయలు అయితే ఇస్తారట. పోతా పని మామూలుగా పోతా? నీవే ఆయనవేనా? ఏం పేరు నీ పేరు? అంజల్. పని కట్టి కూడా చూపిస్తాడట. అవసరం అయితే వాళ్ళ ఊరికి వస్తే సేల్ కాకుండా నేను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి. 91 33 433 608. నాలుగు నాలుగు పళ్ళ కోడలు, కొల్లంపల్లి, నారాయణపేట్ మండల్, నారాయణపేట్ జిల్లా ఇలాది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.